3 రోజుల నుంచి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కాకినాడలో మకాం వేసి అక్కడ రాజకీయ పరిస్థితులు, ఏ ఏ నియోజకవర్గాలు గెలిచే అవకాశం ఉంది, ఎక్కడ బలంగా ఉన్నాం, ఎక్కడ డ్యామ్ షూర్గా గెలుస్తాం అనే దీని మీద వాళ్ళ నాయకుల దగ్గర నుంచి ఆయన నివేదికలు తెప్పించుకొని కొన్ని సమీక్షలు చేశారు. అండ్ కాకినాడ సిటీ నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేయబోతున్నారు అనే ప్రచారం తెలుగుదేశం పార్టీ సొంత మీడియాలోనే పెద్ద ఎత్తున మరోవైపు ప్రచారం జరుగుతూ ఉంది. సో కాకినాడ సిటీ మీద ఎక్కువ ఫోకస్ చేసి సో గెలిచే అవకాశాలు ఎంత, ఎంత మెజారిటీతో గెలవచ్చు, వీటన్నింటినీ ఆయన విశ్లేషించుకుంటున్నారు అని తెలుగుదేశం పార్టీ మీడియానే ప్రచారం చేస్తూ ఉంది. మరొక వైపు కాకినాడలో ఉన్న పవన్ కళ్యాణ్ను వైసీపీ జగ్గంపేట ఆయన ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు వెళ్ళి కలిచారు అని, తనను కలిసి గంటసేపు పైగా చర్చించారు అని, సీటు హామీ వస్తే జనసేన పార్టీలోకి వస్తాను అని చెప్పి ఆయన అడిగితే అంటే మా నాయకులతో మాట్లాడి చెప్తాను అని పవన్ కళ్యాణ్ చెప్పినట్లుగా అయితే టీడీపీ మీడియా కన్క్లూడ్ చేసినటువంటి వార్తల సారాంశం అది. గంటసేపు ఆయన కలిశారు, సీటు గురించి అడిగారు, కనుక్కొని మొత్తం అంతా బేరీజ్ వేసుకొని చెప్తాము అని పవన్ కళ్యాణ్ చెప్పిండు అన్నది. సరే, మొన్నటికి మొన్న వైకాపా నుంచి ఎమ్మెల్సీ వంశీకృష్ణ తాను వైసీపీని వీడి జనసేనలోకి వెళ్ళారు. నెక్స్ట్ ఈ రోజు రేపో అన్నట్లు పిఠాపురం ఎమ్మెల్యే దారి కూడా అటేనని చెప్పి అయితే అంటూ ఉన్నారు. ఇప్పుడు ఇంకొక ఎమ్మెల్యే పేరు వినిపిస్తూ ఉంది. సరే, రేపు ఎల్లుండి రాబోయే రోజుల్లో మరికొందరి పేర్లు కూడా వినిపిస్తాయి. అయితే మనకు ఈ మొత్తం సినారియోలో మనకు అర్థమయ్యే విషయం ఏంటి అంటే, 10 సంవత్సరాలుగా జనసేన పార్టీ పెట్టి, 10 సంవత్సరాలుగా జనసేన పార్టీ పెట్టి మరో 2 నెలల్లో ఎన్నికలు రాబోతున్నాయి అనే పరిస్థితుల మధ్య కూడా అదిగో జనసేన పార్టీ నుంచి ఈ నియోజకవర్గంలో ఈ అభ్యర్థి పోటీ చేయగలుగుతారు, అదిగో జనసేన పార్టీ నుంచి 10 మంది పట్టమని 5 మంది, 10 మంది కదా పక్కన పెట్టండి, 5 మంది అయినా బలమైన ఎమ్మెల్యే అభ్యర్థులు ఉన్నారు, ఆ నియోజకవర్గాలు వాళ్ళకే ఫిక్సు వచ్చే ఎన్నికల్లో అని కనీసం 5 మంది నాయకుల పేర్లు కూడా జనసేన పార్టీ నుంచి వినిపించడం లేదు అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీళ్ళు గెలవరు అని చెప్పి ఎవరినైతే పక్కన పెడుతూ ఉన్నారో ఆ పక్కన పెడుతున్న వాళ్ళే జనసేన పార్టీకి ఆశాకిరణంగా కనిపిస్తూ ఉన్నారంటే, ఈ 10 సంవత్సరాల్లో జనసేన పార్టీ రాజకీయంగా ఎంత ఎదిగిందో, పొలిటికల్గా ఓనామాలు నేర్చుకున్న చిన్న పిల్లల్ని అడిగినా కూడా చెబుతారేమో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వద్దు అని పక్కన పెట్టిన వాళ్ళే రాబోయే ఎన్నికల్లో జనసేనకు ఆశాకిరణంగా కనిపిస్తూ ఉండడం, ఇంకా ఎవరిని పక్కన పెడతారు, మన వైపు ఇంకెవరు వస్తారు అని చెప్పి వీళ్ళు ఆశగా ఎదురు చూస్తూ ఉండడం, 10 ఏళ్లలో రాజకీయంగా వీళ్ళు ఎంత పతనమయ్యారో సూచించే సైన్ బోర్డ్స్ ఇవి. రాజకీయంగా ఎంత పతనమయ్యారని చూడండి. వైసీపీ పక్కన పెట్టిన వాళ్ళు తప్పితే 5 మంది కూడా ఈ పార్టీ తరఫున గట్టిగా పోటీ చేసే వాళ్ళు లేరంటే పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్, ఇంకో పేరే వినపరాదు. గోదావరి జిల్లాల్లో ఆ జిల్లాలకు ఆ నియోజకవర్గాలకు సంబంధించి ఒకరిద్దరు పేర్లు ఏమైనా వినిపిస్తాయేమో, రాష్ట్ర వ్యాప్తంగా తెలిసిన పేర్లు కూడా కాదు. మరి ఇప్పుడు వైసీపీ నుంచి వచ్చే వాళ్ళ మీద ఇప్పుడు వైసీపీ ఎందుకు పక్కన పెడుతుంది అంటే వాళ్ళు గెలవలేరు, తీవ్ర వ్యతిరేకత ఉంది అని. మరి అటువంటి వాళ్ళే పవన్ కళ్యాణ్కి దిక్కవుతున్నారు అంటే ఇంతకు మించి రాజకీయ పార్టీకి పతనావస్థ మరొకటైతే ఖచ్చితంగా ఉండదు.